సంక్రాంతి పండుగ సందర్భంగా నర్సరావుపేట పురపాలక సంఘ బాలికల ఉన్నత పాఠశాలలో మంగళవారం డీవైఎఫ్ఐ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఆసక్తిగా రంగవల్లులను తీర్చిదిద్దారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో సంప్రదాయాన్ని అలవాటు చేసుకునేలా ముగ్గులు వేయటం ఆనందంగా ఉందని విద్యార్థులు తెలిపారు.
సాయిశ్రీ, నేను మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్ చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్లో ముగ్గుల పోటీలు నిర్వహించారు. మేమందరం ఆనందంగా ముగ్గులు వేస్తున్నాము. తొందరలో రాబోతున్న సంక్రాంతి సందర్భంగా మేము అందరం ఆ, కుండలు, చెరుకులు, గాలిపటాలు, హరిదాసులు అంద అన్నిటినీ కలిపి ముగ్గులో వేస్తున్నాము.
చెరుకు కుండలు, చెరుకులు, గాలిపట, హరిదాస్ వేస్తున్నాము. నా పేరు మాన్స. నేను మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో చదువుకుంటున్నాను. ముగ్గుల పోటీలు మా స్కూల్లో డీవైఎఫ్ఐ వాళ్ళు నిర్వహించారు. మేమందరం పాల్గొన్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు ఆంజనేయరాజు అండి. D Democratic Youth Federation of India ఆ, పల్నాడు జిల్లా కార్యదర్శిని. ఈరోజు సంక్రాంతి సందర్భంగా మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో ఆడపిల్లలకి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. సంక్రాంతి సందర్భంగా పలు చోట్ల ఈ సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఈ సంక్రాంతి సం సంబరాలు స్కూల్లో జరగాలి అని చెప్పేసి డివైఎఫ్ఐ వాళ్ళు, అట్లాగే మహిళా సంఘము, అట్లాగే విద్యార్థి సంఘం వాళ్ళు కూడా ప జిల్లా వ్యాప్తంగా పలు స్కూళ్ళలో కూడా ఈ కార్యక్రమాలు నడుపుతూ ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో అక్కడ ఉన్న యాజమాన్యం వాళ్ళ చేత ఆటల పోటీలు నిర్వహిస్తూ ఉంది. అట్లాగే సంక్రాంతి సంబరాల పేర భోగి మంటలు వేయడము, లేకపోతే ముగ్గులు వేయడము, రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. అలాగే ప్రభుత్వ స్కూల్లో ఆ ఫెసిలిటీ లేకపోవడం వల్ల పిల్లలు కొంత మా స్కూల్లో కూడా జరిగితే బాగుండు అనేది వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. కాబట్టి మేము ఇక్కడ ఉపాధ్యాయులతో మాట్లాడి పలు చోట్ల నిర్వహిస్తా ఉన్నాం. అలాగే ఈ స్కూల్లో ప్రిన్సిపాల్ గారితో, అట్లాగే పీడీ మేడంతో మాట్లాడితే వాళ్ళు సహకరించారు. ఈ వీటిని నిర్వహించి ఈరోజు ఆ, విజేతల్ని ప్రకటించి రేపు కానీ ఎల్లుండి కానీ ప్రైజులు డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.